చేపిస్తున్నట్టు చేపిస్తున్నాడా ఎవరు? వాళ్ళకు చెప్పండి, కొద్దిగా ఏది నమ్మద్దని చెప్పండి. చైనాలో ఏం చేస్తారు, నడక కానీ పని కానీ ఏదైతే కొద్దిగా ఇక్కడ వరకు ఇబ్బంది ఉన్నప్పుడు మిగతా పనులన్నీ చేసుకోమనండి. రేపు డెలివరీ అనగా కూడా పని చేస్తారు చైనాలో. వీళ్ళు అనండి, పరిశుభ్రత ఉండమని చెప్పండి. మీరు చెప్పండి చెప్పండి ఎక్కడ యూరినల్స్ దగ్గర ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మామూలుగా అనుకోవద్దని చెప్పండి, క్యాన్సర్స్ అని చెప్పండి. సచ్చేదానికంటే ఇది ముందు పోపు కదా, ఇది తెలుసుకుంటే ముందే కొద్దిగా మందులు ఇస్తాను తక్కువ. మా కుటుంబ సభ్యులు మీరు అట్లా కుటుంబ సభ్యులు అంటారు, మా పిల్లలు పిల్లలు మంచిగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు, ఏసీ రూమ్లలో అంటున్నారు. మీరు కొద్దిగా పిల్లల్ని మంచిగా పనులు యాక్టివ్గా చేసుకోమని. సిజేరియన్ మ్యాక్సిమం ఎట్లా మ్యాక్సిమం సిజేరియన్ అవుతున్నాయి, నార్మల్ డెలివరీ అవుతుంది. మాట్లాడాలి కొద్దిగా క్లీన్ చేసి ఖర్చు లేని ఖర్చు లేని పని. ఇప్పుడు బాత్రూమ్ ఉంది, అరే తెచ్చే బాధ్యత నా మీద ఒకటే మీరు చీకటి ఉంది బయటికి.
Government hospital
నిన్న సంవత్సరం నుంచి ఉందారు అట్లనే. ఆయన కౌన్సిలర్ని అడిగిన రవిగౌడ్ గారిని, కంట్రోల్ కరప్షన్ అండి, కంట్రోల్ కరప్షన్ అండి.
ఎమ్మెల్యే అయిపోతుంది కింద.
మనం చిన్న చిన్న కూడా చేయలేకపోతున్నాం సార్. ఇప్పుడు నేను ఏమంటే ఏదో ఒక రకంగా, ఎందుకంటే ఆరు మంది పొద్దున్నే ఏమంటే తెలుసు, నేను రెండు మూడు సార్లు సభలో పార్టిసిపేట్ చేసిన ఎట్లుంటుంది నా వాయిస్ ఎలా ఉంటుంది నేను.
ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వైద్యం చేసే దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా డాక్టర్లకు, డాక్టర్లకు కూడా వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పేషెంట్స్ అన్ని అన్ని వార్డ్స్ తిరగడం జరిగింది. వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. రెండోది ఇక్కడ చాలామంది మహిళలు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్స్ కూడా బాగానే ఉన్నారు అంటున్నారు. కొన్ని ముఖ్యంగా ఏంటంటే ఇది డాక్టర్లకు ప్రజలకు సంబంధం లేని సమస్యలు చెప్పారు. మేమేం చేయలేము. నేను చెప్పింది అదే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా మొదటి అసెంబ్లీ సమావేశాలలో పది బెడ్లకు వంద పేరుకు వంద బెడ్ల హాస్పిటలే ముఖ్యమంత్రి గారు, కానీ పది బెడ్లకు సరిపడా డాక్టర్ లేరు, డాక్టర్ స్ట్రెంత్ లేదు, లేకపోతే బెడ్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఎక్స్రే మిషన్ లేదు, కొన్ని ఇట్లాంటి విషయాలు కూడా నేను మొదలు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ తరపు నుంచి స్పందన రావట్లేదు. డాక్టర్లు కూడా ఏం చేస్తారు, ఆ ఎక్స్రే మిషన్ లేదు కాబట్టి బయటకు పోమంటున్నారు. పేషెంట్లు ఏమంటున్నారు, అయ్యా మేము ఉన్నమే పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు లేకనే గరీబోళ్ళం కాబట్టి ఈ హాస్పిటల్కి వస్తాము. ఇప్పుడు డాక్టర్ కూడా ఏం చేస్తాడు, మిషన్ ఉంటే ఎక్స్రే తీస్తాడు, సిటీ సిటీ స్కాన్ మిషన్ ఉంటే సిటీ స్కాన్ చేస్తాడు డాక్టర్. రెండోది కొన్ని రకమైన బెడ్స్ బిడ్స్ కూడా వాళ్ళు ఇండియాలోకి వెళ్ళి తీసుకురారు. దీనివల్ల ఏంటంటే ఇప్పటి వరకు ఆర్మూర్లో మాత్రం ప్రత్యేకంగా డాక్టర్ల కొరతుంది, నర్సెస్ కొరతుంది. ముఖ్యంగా ఈ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రజలకు కావాల్సిన, పేదలకు కావాల్సిన ఎటువంటి కూడా అందుబాటులో లేవు. అంటే అవైలబిలిటీ లేవు. అందుబాటులో అంటే వాళ్ళు తీసుకొస్తే అందుబాటులో లేకపోతే డాక్టర్ని అడగచ్చు. డాక్టర్ల పరంగా అయితే అందరు సుమారు నైంటీ పర్సెంట్ పేషెంట్స్ సంతృప్తికరంగా చెప్పారు వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్. దానివల్ల నేను చాలా ఇప్పటికి కూడా డాక్టర్స్ అందరినీ ఒకసారి నాకు స్పెషల్లీ thanks చెప్తున్నా. నా ఆర్మూరు హాస్పిటల్లో కూడా ఇట్లాంటి డాక్టర్లు ఉండటం నా అదృష్టం, ముఖ్యంగా నా ప్రజల అదృష్టం కూడా పేదవాళ్ళది. ఇక ముందు కూడా ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నాను, దయచేసి ఇక్కడున్న ఎక్స్రే మిషన్ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, పేరుకే వంద పడకల హాస్పిటల్ పెట్టడం కాదు, ఆ వంద పడకల హాస్పిటల్లో ఏమేమి కావాలా, మిషనర్స్ కానీ, పేషెంట్లకు కావాల్సిన బెడ్లు కానీ, ఇంకా మిగతా వసతులు కానీ అవన్నీ కల్పించాలని ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారిని చేతులెత్తి జోడించి అడుగుతున్నా, నన్ను మీ దక్షిణ తెలంగాణ శాసనసభ్యుడుగానే భావించండి. ఉత్తర తెలంగాణలో పుట్టడమే పాపం అయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మరి ఇప్పుడైతే మాకు ఛాన్స్ లేదు కాబట్టి మళ్ళా జన్మంలోనో దక్షిణ తెలంగాణలో, కొడంగల్లోనో, ఖమ్మంలో పుడతాం. కానీ ఇప్పుడు మాకు తెలియక దేవుడు మమ్మల్ని ఇక్కడ ఆర్మూర్లో పుట్టించిండు, మమ్మల్ని పేదవాళ్ళం కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, హెల్త్ కమిషనర్ గారు, ఈ ఆర్మూరు కూడా తెలంగాణలో ఉంది. ఆర్మూరు పేద ప్రజలు కూడా పన్నులు కడుతున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళు కూడా మిమ్మల్ని ఎన్నుకున్నారు, వీళ్ళు కూడా ఓట్లు వేసారు. కాబట్టి దయచేసి తెలంగాణ మొత్తాన్ని సమంగా చూసి సమన్వయం చేసి ఈ వసతులన్నీ కల్పించాలని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.